Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే State Bank of India SBI నుండి మనకు ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో దీనికి సంబంధించినటువంటి జాబ్ డీటెయిల్స్ అయితే చూద్దాం. అయితే ఇది వచ్చేసి మనకు for the post of probationary officers అనే పొజిషన్కి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇది వచ్చేసి మీరు ఖచ్చితంగా ఆన్లైన్ మోడ్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. హార్డ్ కాపీస్ అయితే యాక్సెప్ట్ చేయరు. సో ఖచ్చితంగా రిజెక్ట్ అయితే అవుతుంది. సో దీనికి వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ ఎనీ వన్ Indian citizen అయి ఉంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ వేకెన్సీస్ చూసుకున్నట్లయితే మనకు రెగ్యులర్ వేకెన్సీస్ అయితే 500 అయితే ఉన్నాయి. అలాగే బ్యాక్లాగ్ వేకెన్సీస్ 41, ఓవరాల్గా 541 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ కేటగిరీ వైజ్గా అయితే ఇచ్చారు. సో రెగ్యులర్ వేకెన్సీస్లో ఎస్సీకి 75 ఉన్నాయి, ఎస్టీకి 37, ఓబీసీకి 135, ఈడబ్ల్యూఎస్ 50, అన్రిజర్వ్డ్లో 203. సో అన్రిజర్వ్డ్లో 203 ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. ఓవరాల్గా 500 వేకెన్సీస్ అయితే రెగ్యులర్లో ఉన్నాయి. తర్వాత బ్యాక్లాగ్ వేకెన్సీస్ అయితే ఎస్సీలో 5 ఉన్నాయి, ఎస్టీలో 36, ఓవరాల్గా 41 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇదైతే మీరు చూసుకొని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి స్కెడ్యూల్ అయితే మీకు ఎలా ఉంటుందంటే ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి జూన్ 24th నుంచి జూలై 14th వరకు అయితే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. సో తొందరగా అప్లై చేసుకోవడం బెటర్. సో మీకు దీనికి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే మీకు July third week or fourth వీక్లో వస్తాయి. సో అప్పుడైతే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. So phase 1 online preliminary examination అయితే ఉంటుంది మీకు. అది వచ్చేసి జూలై లేదా ఆగస్ట్ 2025లో ఉంటుంది. సో దాని రిజల్ట్స్ కూడా ఆగస్ట్ లేదా సెప్టెంబర్ 25లో ఉంటుంది. తర్వాత phase 2 online main examination వచ్చేసి సెప్టెంబర్ 2025లో ఉంటుంది. సో దానికి సంబంధించిన రిజల్ట్ కూడా సెప్టెంబర్ లేదా అక్టోబర్ లేదా నవంబర్ 2025లో వస్తుంది. తర్వాత మీకు సైకోమెట్రిక్ టెస్ట్ ఒకటి ఉంటుంది. సో అది కూడా అక్టోబర్ లేదా నవంబర్ 2025లో ఉంటుంది. అండ్ తర్వాత ఇంటర్వ్యూ అండ్ గ్రూప్ ఎక్సర్సైజ్, అది కూడా మీకు అక్టోబర్ నవంబర్ 2025లో ఉంటుంది. తర్వాత declaration of final result. So final result చూసుకున్నట్లయితే మీకు నవంబర్ లేదా డిసెంబర్ 2025లో ఫైనల్ రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో ఎవరనేది సెలెక్ట్ అయ్యారనేది క్లియర్గా నవంబర్ లేదా డిసెంబర్లో తెలిసిపోతుంది. అయితే మీకు దీనికి సంబంధించినటువంటి pre examination training for SC, ST, OBC, PWD క్యాండిడేట్స్కి అయితే ఫ్రీగా ట్రైనింగ్ అనేది వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసి మీకు జూలై లేదా ఆగస్ట్ 2025లో ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో ఇది అప్లికేషన్ చేసుకునే టైంలోనే మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్లయితే 21 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ అయితే ఉండాలి. సో అంతకు మించి అయితే ఉండకూడదు జనరల్ వాళ్ళకి. అలాగే ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది. పీడబ్ల్యూడి అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ 10 ఇయర్స్ అయితే ఉంటుంది. పీడబ్ల్యూడి ఓబీసీ వాళ్ళకి 13 ఇయర్స్ ఉంటుంది. పీడబ్ల్యూడి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 15 ఇయర్స్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో ఇలా ప్రతి ఒక్కరికి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. సో అయితే చూసుకొని అప్లై చేసుకోవచ్చు మీరు. సో అకాడమిక్ క్వాలిఫికేషన్స్, సో మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలంటే ఏదైనా గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. సో ఎనీ గ్రాడ్యుయేషన్ ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు డిగ్రీ ఉన్నవాళ్ళు. సో ఏదైతే మంచి ఆపర్చునిటీ, SBI bank అంటే అందరికీ తెలిసిన విషయమే కాబట్టి సో మిస్ చేసుకునే ప్రయత్నం అయితే చేయకండి. సో ఇది వచ్చేసి మనకి సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, selection for probationary officers will be done through a 3 phase process. So ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 100 మార్క్స్కి అయితే ఎగ్జామ్ ఉంటుంది. 100 క్వశ్చన్స్కి 100 మార్క్స్ అయితే ఉంటుంది. సో 1 అవర్ టైం అయితే ఉంటుంది. దీంట్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, రీజనింగ్ ఎబిలిటీ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో ఇది క్వాలిఫై అయిన తర్వాత మీకు ఫేజ్ 2 మెయిన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇది కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. దాంతోపాటు డిస్క్రిప్టివ్ టెస్ట్ కూడా ఉంటుంది 50 మార్క్స్కి. సో ఇది చూసుకున్నట్లయితే మీకు 170 క్వశ్చన్స్ అయితే ఉంటాయి, 200 మార్క్స్ అయితే ఉంటుంది. సో 3 అవర్స్ టైం అయితే ఉంటుంది. Reasoning and computer aptitude, data analysis, interpretation, general awareness, economy, banking knowledge, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఓవరాల్గా 170 క్వశ్చన్స్ 200 మార్క్స్ అయితే ఉంటాయి. సో దాంతోపాటు మీకు ఒక డిస్క్రిప్టివ్ పేపర్ అయితే ఉంటుంది. అది వచ్చేసి మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ అనమాట. Emails, reports, situation analysis, precis writing. So దీనిపైన 3 క్వశ్చన్స్ అయితే ఉంటాయి, 50 మార్క్స్. సో ఓవరాల్గా మీకు 250 మార్క్స్ అయితే ఉంటాయి. దీనికైతే 30 మినిట్స్ అయితే టైం ఉంటుంది. సో 3 అవర్స్ 30 మినిట్స్ అయితే టైం అనేది ఉంటుంది మీకు. సో దీనికి మీకు 0.25 నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటుంది. సో అదైతే చెక్ చేసుకోవచ్చు. తర్వాత సైకోమెట్రిక్ టెస్ట్ అనేది ఉంటుంది మీకు. సో సైకోమెట్రిక్ టెస్ట్ స్ట్రక్చర్ వచ్చేసి మీకు గ్రూప్ ఎక్సర్సైజ్లో 20 మార్క్స్ ఉంటాయి. అలాగే ఇంటర్వ్యూలో 30 మార్క్స్, ఓవరాల్గా 50 మార్క్స్ అయితే ఉంటాయి దీనికి. సో దాని తర్వాత మీకు ఫైనల్ సెలెక్షన్ అనేది జరుగుతుంది. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే మన తెలంగాణలో ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంటుంది కాబట్టి సో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. సో దీనికి సంబంధించి శాలరీ స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే బేసిక్ పేనే 48,480 రూపీస్ అయితే ఉంది. సో అన్ని ఎలిమెంట్స్ కలుపుకుంటే మాత్రం మీకు శాలరీ అయితే చాలా ఎక్కువగానే వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. ఇక్కడ యాన్యువల్ సిటీసీ అయితే ఇచ్చారు. సో యాన్యువల్ ప్యాకేజ్ చూసుకున్నట్లయితే 20,43,000 అయితే ఉంటుంది. సో 20,43,000 రూపాయల జీతం అనేది వస్తుంది మీకు ప్రతి సంవత్సరానికి. అయితే ఇక్కడ జాయినింగ్ అండ్ ట్రైనింగ్ చూసుకున్నట్లయితే మీకు సో వన్స్ జాయిన్ అయిన తర్వాత మీకు బాండ్ అయితే రాయాల్సి ఉంటుంది. ఆ బాండ్ వచ్చేసి 2 lakhs రూపీస్కి బాండ్ అయితే రాయాలి. So minimum period of 3 years. So 3 years అయితే ఖచ్చితంగా మీరు ఇదే కంపెనీలో వర్క్ చేయాల్సి ఉంటుంది. సో దానికి కానీ మీరు 2 lakhs అయితే బాండ్ అయితే రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీకు అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. సో అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే 750 రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు ఉంది. అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ క్యాండిడేట్స్కి 750 రూపీస్ అయితే ఫీజు అనేది ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే ఎలాంటి ఫీజు అయితే లేదు, ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. సో ఈ ఆపర్చునిటీని అయితే అసలు మిస్ చేసుకోకండి. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అయితే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. సో ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఆన్లైన్ మోడ్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే ఉంటుంది. సో ఆన్లైన్లోనే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది మీరు ఈ జాబ్కి అప్లై చేసుకునేటప్పుడే సో అది కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా మీరైతే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. అది కూడా జూలై 14th ముందే అప్లై చేసుకోవాలి. సో లాస్ట్ వరకు అయితే వెయిట్ చేయకుండా తొందరగా అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్, SBI నుంచి ప్రొబేషనరీ ఆఫీసర్స్ పొజిషన్కి సంబంధించినటువంటి జాబ్ డీటెయిల్స్. సో ఖచ్చితంగా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.